Pushpa two cinema అద్భుతమైనటువంటి హిట్ సాధించింది. తొలి రోజు సుమారు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల వసూళ్ల రేంజ్లో అదరగొట్టేసింది ఈ సినిమా. పుష్ప టూ సినిమా చూసి అదిరిపోయిందనే టాక్ అయితే బయటకు వచ్చింది. రివ్యూవర్లతో పాటు సినీ అభిమానులు కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఫస్ట్ డే నూట డెబ్బై ఐదు కోట్లతో ఒక మార్క్ సెట్ చేసింది టాలీవుడ్ ఇండస్ట్రీలో. ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన రేంజ్లో ఈ సినిమా దూసుకువెళ్తోంది. ఓవర్సీస్ మార్కెట్లో కూడా మొత్తం వసూళ్లలో పదిహేను శాతం వసూళ్లు వచ్చాయంటే అద్భుతమైన బ్లాక్ బాస్టర్ అంటూ తెలియజేస్తూ ఉన్నారు. ఇక హిందీ మార్కెట్లో కూడా పుష్ప అదరగొట్టేస్తోంది. బాలీవుడ్లో బన్నీ తనదైన బ్రాండ్ రికార్డ్ సెట్ చేశారు. తొలి రోజు కలెక్షన్స్తో ఏకంగా దిగ్గజ షారూఖ్ ఖాన్ని అధిగమించేశారు. నార్త్ అంతా ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. తెలుగుతో పోలిస్తే పుష్ప టూకి ఉత్తరాదిలో మంచి హైప్ వచ్చింది. పాట్నాలో ఈవెంట్ జరిగింది, దానికి వచ్చిన లక్షలాది జనం ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక నార్త్లో తొలి రోజు ప్రేక్షకులు సినిమాకు బ్రహ్మరథం పట్టారు. ఏకంగా అరవై ఏడు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది సినిమాకి తొలి రోజు. ఇక పుష్ప టూ సినిమా తొలి రోజు అరవై ఏడు కోట్ల రూపాయల వసూళ్లు హిందీ బెల్ట్లో మొత్తం తీసుకొచ్చినట్టు అనలిస్టులు భావిస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమా వసూళ్లతో గతంలో వచ్చినటువంటి అక్కడ సినిమాల వసూళ్లు కూడా పోల్చుతూ తెలియజేస్తున్నారు. అయితే ఇటీవల షారూఖ్ సినిమాకి సంబంధించి చర్చ జరుగుతోంది. షారూఖ్ నటించిన జవాన్ సినిమాకి అత్యధిక వసూళ్లు వచ్చి ఒక ట్రెండ్ సెట్ చేసింది. అక్కడ సుమారు తొలి రోజు అరవై నాలుగు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. బాలీవుడ్లో సరికొత్త చరిత్ర క్రియేట్ చేసింది ఈ సినిమా. అయితే జవాన్ సినిమాను కూడా దాటేశారు బన్నీ. సో మొత్తానికి పుష్ప టూ అయితే ఇక్కడ అరవై ఏడు కోట్ల రూపాయలతో వసూళ్లతో టాప్లో కొనసాగుతోంది. సెకండ్ పొజిషన్లో జవాన్ కొనసాగుతోంది. ఫస్ట్ పొజిషన్లో అరవై ఏడు కోట్లతో బన్నీ పుష్ప టూ కొనసాగుతుంటే సెకండ్ పొజిషన్లో షారూఖ్ ఖాన్ jawan movie అరవై నాలుగు కోట్ల వసూళ్లతో కొనసాగుతోంది సెకండ్ పొజిషన్లో. సో బాలీవుడ్లో తన జెండాని మరింత బలంగా పాతేశారని తెలుస్తోంది. వీకెండ్ అయ్యేసరికి తెలుగు విషయం పక్కన పెడితే హిందీలో సగం రికార్డులు పుష్ప టూ ఖచ్చితంగా ముందుకు తీసుకువెళ్లే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి పుష్ప టూ అయితే ఒక బ్రాండ్ సెట్ చేసింది హిందీ మార్కెట్లో. తొలి రోజు నూట డెబ్బై ఐదు కోట్లు తీసుకొచ్చిన ఈ సినిమా రెండో రోజు కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. హిందీ బెల్ట్లో నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు రెండో రోజు తీసుకురావచ్చు అంటున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.